Telangana all senior citizens pensioners అసోసియేషన్ల జగిత్యాల జిల్లా శాఖల ఆధ్వర్యంలో 85 ఏళ్ల వృద్ధులకు ఇంటి నుంచే ఓటు సౌకర్యంపై, వయోవృద్ధుల రక్షణ, పోషణ, సంక్షేమ చట్టంపై, వయోధికులకు సఖీ, మహిళా చట్టాలపై వక్తలు అవగాహన కల్పించారు. Telangana all senior citizens association జిల్లా శాఖ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ జన్మదినం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా 20 మంది నిరుపేద వయోధికులకు పాదరక్షలు, గొడుగులు హరి అశోక్ కుమార్ అందజేశారు. అనంతరం పిల్లల నిరాదరణకు, వేధింపులకు గురవుతున్న తల్లిదండ్రులైన వయోవృద్ధులకు, కొడుకులు, కోడళ్లకు, సీనియర్ సిటిజన్స్ మహిళా ప్రతినిధులకు వయోవృద్ధుల చట్టంపై అవగాహన కల్పించారు. సఖి సేవలపై, మహిళా చట్టాలపై సఖి సిఈఓ జాన్సన్, శారద, మంజరి, జలజలు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు భోగ శశిధర్, ప్రధాన కార్యదర్శి నాగేందర్ రెడ్డి, ఆర్డీఓ కార్యాలయ ఏవో are Desai, Viswanatham, Hanumanth Reddy, Sivanandam, Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
శివానందం గారికి ధన్యవాదాలు. మరి ఇప్పుడు మరి నాపై ఎంతో ప్రేమతో, గౌరవంతో వచ్చిన, లక్ష్మీపూర్ నుంచి వచ్చిన, మరి అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు నక్క ఇంద్రయ్య గారని. అక్కడ మహనీయుల విగ్రహాలు బాబు జగజీవన్ రామ్ కానీ, అంబేద్కర్ కానీ మనం పోతేనే కనబడుతుంది. అట్లనే క్రిస్టియన్ల కోసం ఒక గుడిని కూడా వారు నిర్మించారు. అంతేకాకుండా ఇప్పుడు పూలే దంపతుల విగ్రహాన్ని కూడా మరి వారు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. పూలే పేరిట ఉన్న అక్కడ హాస్టల్లో విద్యా సంస్థ కూడా ఆయన వారి
మేము చెప్పుకునేంత ఈ రోజు ఇది కాదు, కానీ ఒక రోజు నాకు దరి దొరకకుంటే ఎక్కడ నిలబడాలంటే అసలు ఒక బావిలో ఉండి దరి దొరకలేదు నాకు. అప్పుడు మేము ఎన్నో రోజుల నుంచి స్నేహం, కానీ ఈ విషయమైన ఆయన గారు నాకు నేనని ఆయన ఉండేవాడు. కాకపోతే ఆ రోజుల్లో మరి సార్ నన్ను ఏంటి కొంచెం బాధగా ఉన్నావంటే, సార్ ఇలాగ ఉంది పరిస్థితి అంటే, నేనున్నాను, మనది సంఘం ఉన్నది, నువ్వు రా, నువ్వేం భయపడకన్నావు. ఆ రోజు నుంచి కొంచెం ఊపిరి చేసుకుంటున్నా. చాలా సంతోషం. మనం అందరం ఇలాగా ఒక యూనిట్ ఉన్నదంటే చాలా సంతోషం. ఆ యూనిట్లో మరి ఇట్లాంటి బర్త్డే కార్యక్రమాలు, తర్వాత పెళ్లి రోజులు ఇలాంటివి జరుపుకోవడం, మనం అందరం ఇక్కడ ఉండడం చాలా సంతోషం. నేను చేసిన పనులు అంటే మా ఊర్లో లక్ష్మీపురం ఊళ్ళో చేసిన పనులు కొన్ని ఉన్నాయి. ఎంత లేదన్నా
సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా శుభదినం. ఈరోజు ఏ కార్యక్రమం దేశంలో చేపట్టినా కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకే ఒక నినాదం అనేటువంటిది ఉండేది. తెలంగాణ ఉద్యమం కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి స్వాతంత్రం కంటే ముందున్నటువంటి కొన్ని కోణాలను మనం పరిశీలిస్తే కూడా ఏ ఉద్యమం కానీ ఏ సమస్య కానీ ఉత్పన్నమైంది అంటే అది క్షేత్రస్థాయిలో మరి గ్రామీణ స్థాయి నుంచి దేశ స్థాయికి పోయినటువంటి సందర్భాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఉద్యోగస్తుల యొక్క సమస్యలు ఎన్నో ఉన్నా ఆ సమస్యల పరిష్కారానికి కూడా ఒక వ్యక్తి కట్టుబడి ముందుకు పోయేటువంటి ఆలోచన, సంకల్పం అనేటువంటి ఒక వ్యక్తి ముందుకు రావడం అనేటువంటిది చాలా సంతోషం. వారు మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి హరి అశోక్ అన్న ఈ రోజు నిజంగానే రాష్ట్రంలోనే మనం ఈ రోజు ఎన్నో పేపర్లు చూస్తా ఉన్నాం, ఎక్కడ చేపట్టినటువంటి కార్యక్రమాలు మన జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి విషయం లోపల అన్న చేపట్టేటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతం. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ఏ జిల్లాలో ఎక్కడైనా ఒక single there is no statement in the paper, ఒక పేపర్లో ఒక స్టేట్మెంట్ వచ్చినటువంటి సందర్భం కూడా లేదు. మనం డైలీ పేపర్ చూస్తూ ఉంటాం. చాలా సంతోషం, ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మరి అవగాహన సదస్సులు చేపడుతూ ఈరోజు చాలా మంది పెద్దవారైన తర్వాత ఉన్నతమైనటువంటి స్థాయికి వచ్చినాక ఆరోగ్య రీత్యా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో కూడా పిల్లలు చాలా మంది కూడా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తుంటే వాటిని ఎదుర్కొని వాళ్లకు న్యాయం చేసేటువంటి దిశ లోపల ఈరోజు కలెక్టర్ పరంగా కానీ ఆర్డీఓ పరంగా కానీ వారి దృష్టికి తీసుకెళ్లి మన జిల్లాకు సంబంధించినటువంటి విషయాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా సమస్య తన దృష్టికి వస్తే ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించేటువంటి దిశలో మన తన ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో కూడా వారికి ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.